ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇమ్మన్నారు. దానిలో డివోర్స్, విడోస్ అలాంటి వాళ్ళని కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇమ్మన్నారు. మేము ఇచ్చేటప్పుడు స్టాటిస్టిక్స్లో ఏ వర్గానికి ఇచ్చారు, ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని రకాల డేటా మేము ఇవ్వాల్సి వస్తుంది. మైనారిటీ అన్ని రకాల డేటా కూడా మేము ప్రొవైడ్ చేయాలి కోల్ ఇండియాకి. మీకు ఇందాక దాకా మా మిత్రులు వెండర్ వెండర్ అనుకుంటే మీ అందరి ఇళ్ళకి వచ్చేస్తారు, చెక్ చేస్తారు, మాట్లాడతారు మీతోటి. ఎలా ఉందమ్మా, మీరు బాగుందా, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది మీకు ఇచ్చి కమిషన్. సో మీకు ఇది కిలోమీటర్స్ ముప్పై వేల రూపాయలు సార్. మీ దగ్గర నుంచి రూపాయి కూడా సైన్ చేశాను. మీ అందరూ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారు. మీ టెస్టిమోనియల్స్ కూడా పంపించాల్సిన బాధ్యత నాకుంది. రేపు ఫ్యూచర్లో మీ దగ్గరకు వచ్చి రెండు నెలల తర్వాత మీరు చెప్పాలి మాకు ఎట్లా అభివృద్ధి చెందుతున్నారు, మీ ఇచ్చిన తర్వాత ఇచ్చ ఇవ్వక ముందు తేడా ఏంటి లైఫ్లో అనేది మీకు మాకు చెప్పాలి. అవన్నీ కూడా మీరు మాకు కోఆపరేట్ చేయాలి. మీ డేటా అంతా కూడా మా దగ్గర ఉంది. మీరు మీరు పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు. ఇది నాకు కోల్ ఇండియా వాళ్ళు ఇచ్చిన సార్. వీళ్ళ రియాక్షన్ మీరు వింటే దానికి ప్రతిస్పందనగా మాట్లాడడానికి మీకు అవకాశం బాగుంటుంది. టీచర్ గారు ఫస్ట్ వాళ్ళ ట్రైనింగ్ ఎలా చేశారు, ఎలా వాళ్ళు మరి బా అది ఎలా వాళ్ళు స్పందించారు అనేది వాళ్ళు టీచర్ గారు మాట్లాడి తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు బెనిఫిషరీస్ ఏ విధంగా లబ్ధి పొందబోతున్నారో తెలిస్తే మనకి బాగుంటుంది అనుకుంటున్నాను నేను. సో టీచర్ గారు మీరు వస్తే ముందుకి.